నాగార్జున ఉల్లిగడ్డ అనగా లిలియేసి, లిలియేసిఐ కుటుంబానికి చెందిన మొక్క. దీని శాస్త్రీయ నామం అర్జీనియా నాగార్జునే, అర్జనియా నాగార్జున్.
ఆంధ్రప్రదేశ్లో ఉన్న తూర్పు కనుమల అడవుల్లో మాత్రమే కనిపించే ఈ మొక్కను తొలిసారిగా 1982లో కొప్పుల హేమాద్రి, స్వహారి శశిభూషణరావు అను వృక్షశాస్త్రవేత్తలు కనుగొన్నారు.
ఈ మొక్కను ఎర్ర ఉల్లిపాయ లేదా ఎర్ర ఉల్లిగడ్డ, రెడ్ ఓనియన్ అని కూడా పిలుస్తారు. దీని సమీప రకమైన అర్జీనియా ఇండికా, అర్జనియా ఇండికా, అడవి ఉల్లి, ఆయుర్వేద వైద్యంలో ఉపయోగపడుతుంది. మరో సమీప రకమైన అర్జీనియా మారిటిమా, అర్జనియా మ్యారటైమా, ఎలుక సంహారిణిగా ఉపయోగపడుతుంది. అయితే నాగార్జున ఉల్లిగడ్డ యొక్క ఔషధ గుణ వివరాలు ఇంకా తెలియవలసి ఉన్నది. ఆకారం. ఈ మొక్క ఆకులు సమాంతర ఈనులతో పొడవుగా మొలకెత్తుతున్న ఖర్జూరపు ఆకులను పోలి ఉంటాయి. పువ్వులు గుత్తులుగా ఉండి తెలుపు రంగులో ఉంటాయి.
సబ్గ్లోబోస్ ఆకారంలో ఉండే దుంప ఎర్రగా ఉంటుంది.
ప్రస్తుత స్థితి.
నాగార్జున ఉల్లిగడ్డ బయోపైరసీ వల్ల అడవుల్లో అంతరించిపోతోంది. ఇటీవల ఈ జాతి రక్షణ ప్రదేశాల్లో కూడా ఉండుటలేదు.
కొంతమంది మాత్రం ఎర్ర ఉల్లిపాయను చాలా విలువైన మొక్కగా మరియు రైస్ పుల్లర్గా భావిస్తారు.